హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Taste of Sima channel. మీకు మరియు మీ కుటుంబానికి హృదయపూర్వక శుభ దీపావళి శుభాకాంక్షలు. ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ మిల్క్ సాలిడ్స్ కానీ లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూసేద్దామా? ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ నెయ్యిని వేసి ఒక కప్తో క్యారెట్ తురుమును కొలుచుకొని 4 కప్పుల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ తురుమును 10 నిమిషాల వరకు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడే మనకి క్యారెట్లో పచ్చివాసన అనేది పోతుంది. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత క్యారెట్లో చెమ్మపోయి క్యారెట్ ఇలా రంగు మారిన తర్వాత ఇందులోకి ఏ కప్తో అయితే క్యారెట్ కొలుచుకున్నారో అదే కప్తో 2 కప్పులు పాలు కొలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పాలు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు మీకు ఇష్టం ఉంటే Saffron కూడా వేసుకోవచ్చు. ఇలా పాలు దగ్గర పడిన తర్వాత ఇందులోకి 3/4 కప్పు పంచదార కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పంచదార కరిగిన తర్వాత 2 స్పూన్లు నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. మరొక వైపు ఇంకో ప్యాన్ తీసుకొని ఘీ వేసి పిస్తా, బాదం, జీడిపప్పులు వేసి బాగా ఫ్రై చేసి మన హల్వాలోకి వేసేయండి. చివరగా ఇలాచీ పొడిని కూడా వేసి బాగా కలిపి సర్వ్ చేసుకుంటే మన క్యారెట్ హల్వా రెడీ అవుతుందండి. చూసారు కదా, ఎటువంటి కలర్స్ కానీ కోవా కానీ యూజ్ చేయకుండా ఇంట్లోనే క్యారెట్ హల్వాని ఎలా రెడీ చేసుకోవచ్చో. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you.